హుస్నాబాద్ పట్టణంలోని తెలంగాణ కాంప్లెక్స్లో యాదవుల ఆత్మ గౌరవ సభ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షులు రాజారాం యాదవ్ మాట్లాడుతూ యాదవులకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని, యాదవులకు జనాభా దామాషా ప్రకారం నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయాలని ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం పదకొండు గంటలకు ఇందిరా పార్కులో యాదవుల ఆత్మ గౌరవ సభ నిర్వహిస్తున్నామని, ఈ సభకు అధిక సంఖ్యలో యాదవులు తరలి రావాలని పిలుపునిచ్చారు. యాదవ సంఘాల జేఏసీ నాయకులు మేకల వీరన్న యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ సమాజంలో యాదవులు ముప్పై లక్షలకు పైగా ఉంటారని, బీసీ సమాజంలో అత్యధిక జనాభా కలిగిన సామాజిక కులాల్లో ఈ సామాజిక కులం కూడా ఒకటని అన్నారు. యాదవ కార్పొరేషన్కు పదివేల కోట్లు కేటాయించాలన్నారు. యాదవులకు, రజకులకు, ఎంబీసీలకు చెరొకటి చొప్పున మంత్రివర్గంలో స్థానం కల్పించాలని, స్థానిక సంస్థలు, విద్య, ఉద్యోగ రంగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జీవోలు జారీ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో గొర్రెల ఐలేష్ యాదవ్, జక్కుల రమేష్ యాదవ్, మడక రవికుమార్ యాదవ్, ఐలవేణి ప్రసాద్ యాదవ్, జంపయ్య యాదవ్, బుర్రా శ్రీనివాస్ గౌడ్, ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్, శ్యామ్ గౌడ్, మార్క తిరుపతి గౌడ్, ముప్పు సురేష్ రజక, ఇక నాంపల్లి సమ్మయ్య శాలివాహనం, ఐలవేణి రమేష్ యాదవ్, మేకల రమేష్ యాదవ్, లోడంగి గోవర్ధన్ యాదవ్, మేకల కృష్ణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.